హాయ్ అండి, నేను మీ సిరి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్ అండి. పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉండే గోంగూర చికెన్ అండి. ఇంట్లో చేస్తారు అమ్మ, చాలా బాగుంటుంది టేస్ట్. సో అన్ని కొలతలతో, కొన్ని ట్రిక్స్తో అండ్ కొన్ని టిప్స్తోని చేశానండి వీడియో. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి రెస్టారెంట్ ఫీల్ అయితే వస్తుందండి. మనకి రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది ఇది. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే గోంగూర చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. హాఫ్ కేజీ చికెన్ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే గోంగూర అండి. మేమైతే చిన్న కట్లు 4 తీసుకున్నాం. మీ దగ్గర పెద్ద కట్లు ఉంటే 3 తీసుకోండి, సరిపోతుంది. ఇదైతే టమాటా మీడియం సైజ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు. ఇదైతే ఆనియన్స్ అండి, ఇవి కూడా మీడియం సైజే, మనకి 4 తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ చికెన్ మసాలా, ఇది కూడా 1 స్పూనే తీసుకున్నారండి. అండ్ వచ్చేసి ఏంటి అంటే మనకి పచ్చిమిర్చి 5 తీసుకున్నారండి, సెంటర్కి కట్ చేసుకున్నారు. ఎండుమిర్చి వచ్చి 4 తీసుకున్నారండి. బిర్యానీ లీవ్స్ 2 తీసుకున్నారు. లవంగం 4 తీసుకున్నారు. 1 ఇంచు చెక్క సెంటర్కి బ్రేక్ చేశారు, అది కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి యాలకులండి, 2 తీసుకున్నారు. సో ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ సామాన్లు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఎండుమిర్చి కూడా కలిపి ఫస్ట్ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన వెంటనే పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏవైతే ఆనియన్స్ తీసుకున్నామో అవి కూడా వేసేసుకోవాలండి. అవైతే బాగా కలుపుకోవాలండి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా ఆనియన్స్ బాగా కుక్ అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో అవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలని చెప్పి లిడ్ అయితే మనం పైన పెట్టేసుకున్నామండి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలండి స్మెల్ కోసం. కాకపోతే స్టార్టింగ్లో పక్కన ఉన్నాయి కానీ నేను చెప్పడం మర్చిపోయాను. కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి, కర్రీ కొంచెం టేస్ట్ అండ్ మనకి స్మెల్ మారుతుంది, బాగుంటుంది. సో అవి ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. సో అది మొత్తం మనకి దీంట్లో కలిసిపోయిన తర్వాత ఏంటి అంటే టొమాటో తీసుకున్నాం కదండి మనం, ఒక మీడియం సైజ్ టొమాటో. సో అవి కూడా చిన్నగా పీసెస్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇదే టైంలో వేసుకున్న తర్వాత అది కూడా మనకి మెత్తగా గ్రైండ్ అయిపోవాలండి. అలా వేపుకోవాలన్నమాట, మొత్తం ఫ్రై చేసేసుకోవాలి చూడండి. నెక్స్ట్ మనకి టొమాటో కూడా ఇంకా ఫ్రై అయిపోయింది అనే టైంకి మనం పసుపు తీసుకోవాలండి. అదొక హాఫ్ స్పూన్ వేసుకోవాలంతే. వేసుకున్న తర్వాత పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఇదే అని కాదు, మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, పర్లేదు. సాల్ట్ అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి అయితే మనం వేసుకోవాలండి. నెక్స్ట్ మనం కారం వేసుకోవాలండి. 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాం మేము. మనం ఆల్రెడీ 5 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సో దానికి తగ్గట్టు చూసుకొని మీరు కారం వేసుకోవాలి. మాకైతే 2 సరిపోతుంది. మీరు కొంచెం కారం ఎక్కువ తింటాం అనుకుంటే స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో అదైన వెంటనే మనం 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలండి. సేమ్ స్పూన్ అనమాట, అంటే పూర్తిగా 1 స్పూన్ కాదు, కొంచెం. సో దీంట్లో ఏంటి అంటే మనకి కలపడం అనేది మ్యాటర్ అండి. ఎంత బాగా మనకు అన్నీ కలిస్తే, ఎంత కొంచెం టైం ఇస్తే అంత బాగుంటుందండి కర్రీ. సో మొత్తం ఇది కలపాలన్నమాట, కొంచెం బాగా పౌడర్స్ అన్నీ కలిసే వరకు కలపాలి. ఇప్పుడైతే మన మెయిన్ ఐటమ్ అండి వచ్చేస్తుందంటే ఏంటి అంటే గోంగూర. స్టార్టింగ్లో చెప్పాను కదండి, మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను. మీరు చిన్న కట్లు తీసుకుంటే హాఫ్ కేజీకి 4 తీసుకోండి. లేదు పెద్ద కట్టలు తీసుకున్నాం కొంచెం ఎక్కువ ఆకులు ఉన్నాయంటే 3 తీసుకుంటే సరిపోతుంది. సో గోంగూర అయితే మనకి చాలా టేస్ట్ మారుతుందండి, పులుపు అయితే కరెక్ట్గా తెలుస్తుంది. సో ఇదైతే మనం మంచిగా కలిపేసుకోవాలండి చక్కగా. అంటే ఆ మసాలాలోని గోంగూర మొత్తం కరిగిపోయేటట్టు మనం మొత్తం నీట్గా కలిపేసుకోవాలండి, అడుగు పట్టకుండా. మధ్యలో అయితే ఒకసారి చెక్ చేయాలండి, ఇలా అవ్వాలి కొంచెం, ఇంకా కొంచెం అవ్వాలి. సో చెక్ చేస్తూ ఉండండి, మధ్యలో అవుతూ ఉండాలి. సో ఇదంతా మంచిగా కుక్ అయిపోవాలండి, అంటే పచ్చి వాసన పోవాలి అంటారు కదా, సో అలా కుక్ అయిపోవాలన్నమాట. సో ఇలా కుక్ అయిన దాన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే చికెన్ వేసుకోవాలండి. మన స్టార్ ఐటెం కదా ఇప్పుడు ఇది చికెన్. ఏంటి అంటే గోంగూర చికెన్లో చికెన్ చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ, నిజంగా మీరైతే ట్రై చేయండి. సో ఇదైతే 2-3 టైమ్స్ అలా వాష్ చేసుకోండి. అంటే వాషింగ్ దగ్గర నుంచి ఏం చూపిస్తాం అందరికీ తెలుసు కదా బాగోదు అని చెప్పి నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేశానండి. సో ఇదైతే మనం మంచిగా కలిపేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకోవాలంటే మనకి అయిన పేస్ట్ అనేది ప్రతి ముక్కకి పట్టాలన్నమాట, ప్రతి చికెన్ పీస్కి అది పట్టాలి. ఇది యాక్చువల్గా ఆంధ్ర సైడ్ గోంగూర చికెన్ అని చెప్పచ్చు. ఎందుకు అంటే వేరే స్టేట్లో వేరే మసాలాస్ అవి యూస్ చేస్తారు కదా, బట్ మన సైడ్ అయితే ఇవే మసాలాస్ యూస్ చేస్తారు. మీరు ఎక్కడ చూసినా సరే మ్యాక్సిమం ఇదే ప్రాసెస్ ఉంటాయి, చిన్న చిన్న మార్పులు. సో మీరైతే ట్రై చేయండి. ఇప్పుడైతే చికెన్ బాగా ఉడకాలి. అలా చికెన్ వేసి లిడ్ క్లోజ్ చేసేస్తే మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదండి, దాంతోనే కొంచెం కుక్ అవ్వాలన్నమాట. సో ఇదైతే చికెన్లో నుంచి వచ్చిన వాటరేనండి, మరీ అంత ఎక్కువ వచ్చేది, ఇలా వస్తుందన్నమాట. సో లిడ్ క్లోజ్ చేసేస్తే ఆ వాటర్తో కుక్ అయితే కొంచెం బాగుంటుంది. ఇప్పటి వరకు అయితే మనం ఎటువంటి వాటర్ అయితే యూస్ చేయలేదు. సో ఇదైతే ఆల్రెడీ చికెన్లో వచ్చిన వాటర్ అండి. సో ఇది 60% కుక్ అయ్యాక మనం వాటర్ అయితే వేసుకోవాలండి. అంటే ముక్క ఉడకకుండా వాటర్ వేసేసుకున్నాము అంటే వాటర్ ఎక్కువ పడుతుందన్నమాట. సో అలా వాటర్ ఎక్కువ పడితే ఏమవుతుందంటే కూర అనేది మనకి చప్పదనం వచ్చేస్తుంది. సో మనం ఎంత సాల్ట్ వేసినా సరే ఆ చప్పదనం అయితే పోదు, టేస్ట్ అయితే రాదు. సో మనం 60% అయిన తర్వాత వాటర్ వేసుకుంటే మనకి And piece and curry actual taste అయితే తెలుస్తుంది. సో 60% అయ్యాక వేసుకోవాలి. సో మనం మీడియం గ్లాస్ ఉంటుంది కండి, అంటే పెద్ద గ్లాస్ కాదు మరీ చిన్నది కాదు, మీడియం సైజ్లో గ్లాస్ నిండా వాటర్ తీసుకొని చికెన్లో వేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేయకండి అయినా. సో ఇదే టైం అండి, మనం ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో మనకి ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు, లేదు సరిపోలేదు అంటే ఇప్పుడు వేసుకోవచ్చు. కారం అయినా పర్లేదు, ఉప్పు అయినా పర్లేదు. సో ముందు వేయకపోయినా పర్లేదు, ఇప్పుడు వేయచ్చండి తక్కువైనా. ఉప్పు కొంచెం తక్కువ ఉందండి, ఇక్కడ చెక్ చేసుకున్నాం కదా. సో యాక్చువల్గా మాకైతే ఉప్పు సరిపోలేదండి, సాల్ట్ వేసుకున్నాం కదా. సో మళ్ళీ మమ్మీ ఇప్పుడు వేస్తున్నారు. ఇక్కడైతే చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్ కొలతలు చెప్పారు కదా అని అలాగే తీసుకోవచ్చం లేదు, తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో కారం అయితే సరిపోయిందండి మాకు. మీరు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు, పర్లేదు. సో అది అయిపోయిన తర్వాత మనం లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెడితే స్లోగా కుక్ అవుతుందండి పీస్. సో మనకి 10 మినిట్స్కి ఇలా అయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనం ఎక్కువ వాటర్ వేయలేదు కదా, కొంచెం అడుగు పడుతుందన్నమాట. చెక్ చేసుకుంటూ ఉంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. అండ్ చూడండి రెస్టారెంట్ స్టైల్లో చికెన్లా ఉంది కదా, చాలా బాగుంటుంది. సో ఇదైతే ఇంకా దగ్గరకు వచ్చేసిందండి, అయిపోయిందనమాట. లేదు మాకు దీనికన్నా కొంచెం వాటరీగా కావాలి అనుకుంటే మీరు ముందే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం ఫ్రై టైప్ కావాలి మాకంటే ఇంకొక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం ఇలా తింటాం కాబట్టి మాకు ఇక్కడ అయిపోయింది. సో ఇక్కడ ఆపేసామన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను చూడండి. అండ్ ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే ఎక్కువ పులుపు ఇష్టపడతారు కదా గోంగూర తినేవాళ్ళు, అదైతే కరెక్ట్గా తెలుస్తుంది. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. ఇదైతే మస్ట్ ట్రై ఐటమ్ అని చెప్తానండి. అంటే బయట టేస్ట్ వేరు ఉంటుంది, మనకి ఇంట్లో టేస్ట్ వేరు ఉంటుంది. డెఫినెట్గా చెప్తాను, మేము బయట చాలాసార్లు తిన్నామని అంటారు చాలామంది. ఇదైతే నిజంగా ఈ కొలతలతో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేయండి. సో కర్రీ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. సో మీరు ట్రై చేస్తారా లేదా, మీకు రెసిపీ ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Bye bye.